హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుందండి. ఇంక ఈరోజైతే ఇంక ఇడ్లీ చేసేసాను. చాలా సింపుల్‌గా అయితే అయిపోయిందన్నమాట. ఇంకా నైట్ కొంచెం ఓపిక తెచ్చుకుని ఇంకెలాగైతే ఇంకా పప్పు అది నానబెట్టేసి ఇంకా ఇంక నేను మర్చిపోయానమాట. నానబెట్టేసి ఏం చేశానంటే ఇంకా ఒక ఏడు ఆ టైంకి, ఎనిమిది ఆ టైంకి ఇంకా ఆహ్, నానిన మినపప్పు ఏం చేశానంటే ఆహ్, మిక్సీ జార్‌లో వేసేసి ఉంచుకున్నాను చేద్దాం కదా అనేసి. ఇంక అందులో వేసేసి ఇంక మిగతావన్నీ మొత్తం అన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను కదా! ఇంక తర్వాత చూసేటప్పటికి ఇంకా గుర్తులేదన్నమాట. ఇక్కడొచ్చేసి ఇది ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఇంక ఈరోజైతే ఇంక ఇలాగ సింపుల్‌గా అయితే టిఫిన్ అయితే రెడీ చేసేసాను. చాలా సింపుల్‌గా అయిపోయింది. కొంచెం ఇడ్లీ ప్లేట్లు కడగడమే కొంచెం కష్టం అన్నమాట. ఎందుకంటే ఈ ప్లేట్లు అంటే డిష్ వాషర్ పనిచేయట్లేదు. దాన్ని ఇంకొంచెం క్లీన్ చేయాలన్నమాట. అందుకని ఇంక నేనే అన్నీ కడగవలసి వస్తుంది. ఇంకా నైట్ ఇంకా ఏమీ చేయకుండా నిద్రపోయాను. ఇంకా మార్నింగ్ అయినప్పటికీ ఇదిగో ఇంత పని అయ్యిందన్నమాట. ఇన్నైతే గిన్నెలు పడినాయి నాకు. టిఫిన్ అన్నీ చేసేసిన తర్వాత ఇంక ఇవన్నీ కడిగానండి. ఇవన్నీ కడిగినప్పటికి ఒక గంట టైం అయితే పట్టింది. అప్పుడు నేను అనుకున్నాను, ఇదే ఇది గనక కడగడం గనక వీడియో చూపించుంటే దీనికే ఒక గంట టైం పట్టేద్దును అని అనిపించింది మాట. అన్ని గిన్నెలు అయితే అయిపోయినాయి. ఇంక ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మార్నింగ్ నుంచి ఏంటంటే వర్షం పడుతూనే ఉంది. ఇంక అసలు ఒక్క పని ఇంక చేయాలని ఇంట్రెస్ట్ లేదన్నమాట. ఇంకా వర్షం చిరాకు రప్పించేసింది. ఇంక చాలా పనులైతే ఆగిపోయినాయి. ఇంక నిన్న మినపప్పు అది మిక్సీ జార్‌లో వేసేసి మర్చిపోయాను. అంటే మన గిన్నెలో ఉండుంటే చూ చూసి గుర్తుంటుంది. ఇంక మర్చిపోయాను కదా! ఇంకా ఇంక అన్ని పనులు అయిపోయినాయి అన్నట్టుగా ధీమాగా ఉన్నానమాట. ఏంటి ఇంక మిక్సీ లైట్ వెలుగుతుంది ఏంటని చూసినప్పటికీ ఇంక అప్పుడు గుర్తొచ్చింది. ఇంకా అప్పుడు తొందర తొందరగా ఇంకా తొమ్మిది గంటలకి ఇంకా ఇంకా మిక్సీ చేసేసి ఇంకా ఇడ్లీ రవ్వన్నీ కలిపేసి ఇంకా అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంక నిజంగా గుర్తొచ్చింది. ఎందుకో గుర్తు రాకపోతే ఇంకా అలాగే మార్నింగ్ వరకు అలాగే ఆ మిక్సీ జార్‌లో ఉండిపోతుందన్నమాట. భలే నవ్వొచ్చింది. ఇంక ఇక్కడైతే ఇంకా టిఫిన్‌లన్నీ అయిపోయినాయి కదా! ఇంకా గిన్నెలన్నీ కడిగేసి ఇంకా తర్వాత అయితే టైం అయితే ఇంకా పదకొండున్నర అవుతుంది. ఇంక ట్యాబ్లెట్ అది వేసేసుకుని ఇంకా ఇంకా ఫ్రిడ్జ్‌లో అయితే అరటికాయలు ఉండిపోయినాయి. ఇంక ఇవి ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఏంటంటే ఇంక పండిపోతాయి కదా! ఇంక అందుకని చెప్పి ఒక నాలుగు అరటికాయలు ఉంటే ఇంకా కొంచెం కూర అనాలా, ఫ్రై అనాలా, ఏమనాలా నాకు తెలీదు. నేను వండిన తర్వాత మీరే చెప్పండి. దానికి ఏదో ఒకటి పేరు పెట్టండి. ఇంకా అరటికాయ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇంక దానికోసమని ఇంక ఇవన్నీ కట్ చేస్తున్నాను చిన్న ముక్కల కింద. అక్కడైతే బియ్యం కడిగిన నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. మీకు తెలిసిందే కదా! ఇంకా ఈ కలర్ చేంజ్ అయిపోతుంది, మన చేతులకేమో బ్లాక్‌గా అయిపోతుంది కదా! నేను ఆల్రెడీ నూనె రాసుకునే వచ్చాను, అయినా కూడా కలర్ అయితే వచ్చేసింది.
ఈ అరటికాయ తినడానికి ఇదే చిరాకండి. కొంచెంమంది ఏమో తినడానికి ఇష్టపడరు, కొంచెంమంది ఏమో ఇది కట్ చేయడానికి ఇష్టపడరు. నాకు నాకైతే కట్ చేయడానికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ అరటికాయ కర్రీ అంటే ఈయనకి చాలా ఇష్టం అన్నమాట. అందుకని తప్పకుండా వారంకి ఒకసారైనా అరటికాయ కర్రీ ఉంటుంది. ఇంకా చిక్కుడుకాయలు ఉంటే చిక్కుడుకాయలు కూడా అది నా కోసం అన్నమాట. ఇంక ఇవాళ చిక్కుడుకాయలు కూడా వండుదాం అనుకున్నాను, కానీ ఇంకా వద్దు, ఇదే కొంచెం ఎక్కువగా ఉంది, ఇదే చాలు. నిన్న కొంచెం గుడ్లు పులుసు కూడా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది ఇది వేసేసుకుని సర్దేసుకుందాం అని చెప్పేసి. ఏంటంటే నైట్ ఫీవర్ వచ్చేసిందండి నాకు. ఫీవర్ రావడం వల్ల ఇంకా ప్రొద్దుటే కొంచెం కొంచెం డల్ అయిపోయానమాట. అదే ఆ టెన్షన్ పెట్టేసుకోవడం వల్ల ఏమో నాకు ఫీవర్ కూడా వచ్చేసింది. ఇంకా అది కాకపోయినా టెస్ట్లు ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేశారండి. బ్లడ్ వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే ఆరు ఉంది, తర్వాత ఏడు ఉంది, తర్వాత ఎనిమిది ఉంది, ఇలా రకరకాలుగా ఉందన్నమాట. ఇంకా లాస్ట్గా ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించేసి, ఆల్రెడీ మేడం చెప్పేశారులే బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ తక్కువగా ఉందని ముందు వెళ్ళినప్పుడే చెప్పేశారు. నాది వచ్చేసి ఇంకా బి పాజిటివ్ అండి బ్లడ్ గ్రూప్ వచ్చేసి. విచిత్రం ఏంటంటే మా ఇంట్లో అందరిది ఇదేనండి. ఈయనది కూడా అదే, మా పిల్లోడిది అదే, మా తమ్ముడిది అదే, నాది, ఇంక మా మరిది గారిది, ఇంక ఇలాగ అందరిది మాట. మా చెల్లి పెద్ద కొడుకుది, వీళ్ళందరిది బి పాజిటివ్ మాట. ఇంకా నేను బ్లడ్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, నాకు అందరూ రెడీగానే ఉన్నారు. ఇంకెవరో ఒకరు ఇచ్చేస్తారు ఆ టైంకి. ఇంకా అదే ఆలోచించుకుంటున్నాను అనమాట నేను ఎక్కువ. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మామూలు డెలివరీ టైంలోని ఏదన్నా జ్వరం వచ్చినా ఏమొచ్చినా అయ్య బాబోయ్ మా నాన్నగారు అయితే చాలా కేర్ తీసుకునేవారు అనమాట. అసలు మాకు ఇంజెక్షన్ చేసినా సెలైన్ పెట్టినా ఇంకా పక్కన కూర్చుని ఇంకా చేయి తోముతూనే ఉండేవారు తెల్లవార్లు. అస్సలు నిద్రపోయేవారు కాదు మా నాన్నగారు. అంత ప్రేమగా చూస్తారండి మా నాన్నగారు వచ్చేసి. ఇప్పుడు అంటే కొంచెం ఒంట్లో బాగోలేదు కదా, ఆయనకి ఆపరేషన్ అని ఏమీ చెప్పుకోలేదు, ఇంకే విషయం చెప్పలేదు అన్నమాట. ఇంకా ఆయనకి బాగోలేదని చెప్పేసి ఇంకా అదే ఫీల్ అవుతున్నాను. ప్రతిదీ మా నాన్నగారు అంటే అంటే మమ్మల్ని చాలా గారంగా చూసారు కదా, ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పుకోవడానికి కూడా లేదు, మళ్ళీ కంగారు పడతారు కదా. మా నాన్నగారి ప్రేమ అయితే మేము చాలా మిస్ అయిపోతున్నాము, ఏమీ చెప్పలేకపోతున్నాము. ఇంకా అస్సలు నిద్రపోరన్నమాట మా నాన్నగారు. చిన్నప్పుడు మా పిల్లలు ఏడ్చినా కూడా డెలివరీ అయిపోయిన తర్వాత పిల్లలు ఏడుస్తారు కదా, పడుకోనివ్వరు కదా. మా చెల్లి వాళ్ళ పిల్లలు కానివ్వండి, మా పిల్లలు కానీ పడుకోనివ్వకపోతే మా నాన్నగారు అంటారు, నేను నైట్ డ్యూటీ కదరా, నాకు నైట్ డ్యూటీ అలవాటు కదా, నేను ఎత్తుకుంటాను మీరు పడుకోండి అనేవారు. ఎవరు ఉంటారండి అలాగే చెప్పండి. అంత అంత ఇదిగా మా నాన్నగారు అలా ఎత్తుకుని తిప్పేవారు, మేము పడుకునేవాళ్ళం అన్నమాట. ఇంక వచ్చేసి ఇంకా మా చెల్లి మా చెల్లి అయితే చిన్నప్పుడు ఇంకా ఎక్కువ ఏంటంటే తనకి వాంతులు అయిపోయాయి అన్నమాట. ఏం తిన్నా అరిగేది కాదు. ఇంకా అస్తమాను దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడం, సెలైన్ పెట్టడం, ఇంకా అలా ఉండేది. ఇంకా మా చెల్లి అయితే ఇంకా మొత్తానికే గారం ఇంక మా నాన్నగారికి. ఇంకా అస్తమాను తను తిప్పుతా ఉండేవారు. ఇంకా ఏ చిన్నది వచ్చినా అస్సలు మమ్మల్ని అస్సలు వదలరండి మా నాన్నగారు. అంత కేర్ తీసుకుంటారంటే అమ్మ కంటే ఎక్కువ.
మా అమ్మ తీసుకుంటుంది, కానీ మా అమ్మ కంటే ఎక్కువ మాట అసలని. ముందైతే మా నాన్నగారు అనేవారంట మా అమ్మని, నాకు మగపిల్లలే కావాలి, మగపిల్లలే కావాలి అనేవారంట. తర్వాత మేము పుట్టిన తర్వాత ఇంకా ఇంకా ప్రేమంతా మా మీదకి వచ్చేసింది. ఇప్పుడు మా మీద నుంచి మా పిల్లల మీదకి వచ్చేసింది అన్నమాట. అలాగే కదా ఉంటుంది. ఇప్పుడు అసలు ఇంకా ఆడపిల్లలంటే చాలా ఇదండి, అంటే మగపిల్లల కంటే కొంచెం ఎక్కువ అన్నమాట. అందరూ సమానమే, కాకపోతే ఇంకొంచెం ఎక్కువ. ఇంక ఇది ప్రతి ఇంట్లోనే ఉండేదే కదా, ఆడపిల్లలంటే తండ్రికి చాలా ఇష్టం కదా, ఇంకా అలాగే చూస్తారు. అదే కొంచెం నాకు ధైర్యం సరిపోవట్లేదు. అంటే మా నాన్నగారికి ఏం చెప్పలేదు కదా, మా నాన్నగారు కూడా మాకు దగ్గరగా ఉంటే ఇంకా కొంచెం ధైర్యంగా ఉండే. అంటే దగ్గరగా అంటే ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అనుకో, మా నాన్నగారు కూడా వచ్చారనుకో, అదో ధైర్యంగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అరటికాయలు అయితే ఇంకా కోసేసి ఇంకా తెచ్చేసుకున్నాను ఇంకా వంటగదిలోకి. ఇది ఇంకా దానికోసమని ఒక ఒక కడాయి పెట్టేసుకుని అందులో కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. దీనికి కొంచెం ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను. అంటే ఇది కొంచెం రైస్లో కలాలి కదా అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా మనకి బాగా డ్రైగా కావాలంటే ఇంక ఉల్లిపాయలు ఏమి వేసుకోకుండానే బాగుంటుంది. మొన్న ఒకసారి నేను చేశాను కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, అది కూడా ఫ్రై చాలా బాగుంటుంది. అంటే ఇది కొంచెం కూర కాదు ఫ్రై కాదు అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మూడు చిన్న ఉల్లిపాయలు అయితే ఇంకా కట్ చేసేసుకుని అయితే మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇంక ఇది పచ్చి వాసన అంత పోయేంత వరకు మనం వేయించేసుకోవాలన్నమాట. బాగుంటుందండి కర్రీ వచ్చి. చాలామంది అరటికాయ తినరు కదా, అది వండుకునే విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. అంటే కూర కింద వద్దు అనుకున్నప్పుడు ఇలాగా ఫ్రై చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇంకా ఆల్రెడీ నేను ఫ్రై కూడా చేశాను, ఇంకా మళ్ళీ అలాగే ఎందుకు అని చెప్పేసి కొంచెం ఇలా చేశాను అనమాట. ఎలాగా కొంచెం గుడ్లు పులుసు ఉంది కదా, ఇది అది బాగుంటుంది అని చెప్పేసి చేశాను. అసలు ఇవాళ ఏం చేయాలనిపించలేదు, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అలా అయితే ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం ఉల్లిపాయలు వేగకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, బాగోదు. మనం ఇంకెలాగ ఉప్పు వేసాం కనుక అవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. కొంచెం పెద్దగా కట్ చేసినా పర్వాలేదు, కొంచెం చిన్నగా కట్ చేసినా పర్వాలేదు. ఆ ముక్కలు ముక్కల్లాగే ఉండవన్నమాట. కూర అయిపోయిన తర్వాత పిడుపు ఉంటుంది కదా, పిడుపులా వచ్చేస్తుంది. అందుకని కొంచెం మీడియం సైజ్ అయితే నేను కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసేసి మొత్తం అంతా చక్కగా కలిపేసుకోవాలి.
చాలా లేతగా ఉన్నాయిలే, ఇట్టే ఉడికిపోతాయి. ఎందుకంటే ఇది మొత్తం అంతా కలిపేసిన తర్వాత నేను సిమ్లో పెట్టేశాను. ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఇంకా అలాగా ఉంచేస్తే ఏంటంటే భలే మగ్గిపోయినాయి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనం ఈ కట్ చేసుకోవడం ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఏ రసం పెట్టుకుని ఏదన్నా మనం సాంబార్ కానీ ఏమన్నా పప్పుచారు కానీ పెట్టుకున్నప్పుడైతే ఇంకా అదిరిపోతుంది. ఇంకా నేను రసం పెడదామని అనుకున్నాను. రసం ఎవ్వరు ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ వేసుకోరు, వేసుకుంటే నేనే వేసుకోవాలి. అది కాకపోయినా వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకా ఎవరు రసం వేసుకుంటారులే అన్నట్టుగా వదిలేసాను అనమాట. ఇది రైస్లో కలుపుకునే విధంగానే బాగుంది. ఇప్పుడు ఇంకొచ్చేసి ఇక్కడ కొబ్బరి అయితే కొంచెం తురుము కింద అయితే ఇంకా మిక్సీ జార్లో వేసేసి అయితే తెచ్చేస్తాను. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి పొడి అంటే డ్రైది ఎప్పుడు వేయకండి, అది అంత బాగోదు. ఇలా పచ్చి కొబ్బరి ఎప్పటికప్పుడు ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసుకోవాలి. మార్నింగ్ అయితే ఇంక నేను కొబ్బరి చట్నీ ఒక సగం అయితే చేస్తాను, ఇంకో సగం అయితే ఇంకా కూరలో వేస్తాను. ఎందుకంటే అది మళ్ళీ ఎలా ఉంచినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ అది డ్రై అయిపోతుంది. అందుకే ఎప్పటికప్పుడు ఒక కాయ మనం కొట్టామా అది ఇంకా వాడేసుకోవాలి. ఇంకా కొబ్బరికాయ విషయానికి వస్తే ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఇంకా అందుకని ఇంకా వేసేస్తున్నాను. ఈ కూర వండుతుంటే నాకు కేరళ వాళ్ళు గుర్తొస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కొబ్బరి కదా వాడతారు. కానీ కొబ్బరి వేసిన కూరలు చాలా టేస్ట్ బాగుంటుందండి. నాకైతే బాగా ఇష్టపడతాను. అందరూ ఇష్టపడరు కానీ నాకైతే చాలా ఇష్టం. ఇంకా నాకు కొబ్బరి నూనెతో వంటలు చేసుకోవాలని అనిపిస్తుంది, అది కూడా ట్రై చేయాలని అనుకుంటున్నాను. ముందు ముందు ఏమో ట్రై చేస్తానేమో నాకు తెలియదు. ఇదైతే చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. అదే కొంచెం టేస్ట్ కోసమే, వేరేమి కాదు, ఎక్కువ ఏమి వేసేసుకోక్కర్లేదు. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. మనకు కొంచెం జీలకర్ర ధనియాలు కూడా మంచిది కదా, అలా కొంచెం అయితే వేసేసుకుంటే కూర భలే స్మెల్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇంకా కారం అయితే వేసేసుకోవాలి. చూసారా, అంటే రైస్లో కలిసిపోతుందండి. అంటే మనకు కలుస్తుందా లేదా అనుకుంటాం, అదేం ఫ్రై కాదు, ఉల్లిపాయలన్నీ కొంచెం ఎక్కువ వేసాం కనుక చక్కగా రైస్కి అయితే కలిసిపోద్ది. ఇప్పుడు కారం అయితే మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కదా, ఇంకా కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఆ కారాన్ని కూడా కొంచెంసేపు మనం అలా వేయించాలి.
చూసారు, ఇందాక మనం ముక్కలు కట్ చేసాం, అసలు ముక్కలు ఎక్కడ ఉన్నాయి, అది ఒకలా పిడుపులా వచ్చేసింది కదా. అరటికాయ అలాగే వచ్చేస్తుందండి. అందుకనే మీరు మామూలుగా ఫ్రై చేసుకోవాలంటే మామూలు ఆయిల్లో ఇంకా అరటికాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసేసుకోండి, అది డ్రైగా ఉంటుంది. లాస్ట్ ఇంకా ఆపేసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకోవాలి, అదైతే ఇంకా బాగుంటుంది. ఈరోజైతే ఇలా వండానమాట నేను. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఇంకా మళ్ళీ ఉప్పు అయితే వేసేసి ఇంకొకసారి కలిపేస్తున్నాను. గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి కర్రీ వచ్చేసి, చాలా బాగుంటుంది. చాలామంది ఎందుకు తినరో నాకు అర్థం కాదు, ఇంత మంచి కర్రీ అండి ఇది. అరటికాయ కూడా ఆరోగ్యానికి మంచిది. ఇంక ఇక్కడ కొబ్బరి తురుము చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అది కూడా కొంచెం అయితే వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి కదా, ఎంత బాగుందో చూసారా కలర్ అదిని. వేసేసి ఒకసారి కలిపేసుకోవడమే, మొత్తం అంతా బాగా కలిసేటట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కొత్తిమీర అయితే తేవట్లేదు ఈ మధ్య, అంటే మేము వారానికి ఒకసారి అన్నీ తెచ్చుకుంటాం కదా, అయిపోతుంది. అందుకని ఇప్పుడైతే కొత్తిమీర లేదు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. ఇంతేనండి అరటికాయ కర్రీ అంటారా ఫ్రై అంటారా, దీనికి ఏదో ఒక పేరు పెట్టేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వచ్చేసి మా లంచ్, నా పనులు ఇలాగా గడిచిందన్నమాట. ఈవేళ వాతావరణం ఏంటంటే ఎలా ఉంది కదా, అలాగే ఉన్నాయి నా పనులు కూడా కొంచెం డల్గా. ఇంకైతే ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. ఇది ఎవరన్నా అరటికాయ కర్రీ అని అంటారా, ఏ సొరపిడిపో అలా ఎవరు అనుకుంటారన్నమాట. చాలా బాగుంటుందండి, చక్కగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి బై అండి అందరికీ.